హాయ్ అండి, welcome to Sojal's trendy collection. అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. ఈరోజు మరో కొత్త కలెక్షన్తో అయితే వచ్చేసానండి. ఇది మనకి టస్సర్ సిల్క్ శారీస్ అండి. చాలా సూపర్గా ఉన్నాయి. ఇంతకుముందు కూడా మనం ఇవి సేల్ చేసాము, ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయినాయి అనమాట. ఇది మనకి బార్డర్ ఈ విధంగా వస్తుందండి. చిన్న జరీ బార్డర్ అయితే వస్తుంది అండ్ కలంకారీ బార్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ ఇట్లాగా క్రీమ్ కలర్ మీద బార్డర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ మనకి ఇలాగా డిజైన్ అయితే వస్తుందండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇలా వస్తుంది వైలెట్ కలర్ అనమాట, లైట్ వైలెట్ కలర్. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ ఈ విధంగా ఉంటుంది. ఓవరాల్ శారీ ఈ విధంగా ఉంటుందండి. ఇదిగోండి, శారీ ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ అండి, ఇది చాలా బాగుందండి కాంబినేషన్. ఇలా ఉంటుందండి. చాలా సూపర్గా ఉందండి శారీ. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. శారీ చాలా సూపర్గా ఉంటుందండి. ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. చాలా బాగుందండి శారీ. క్రీమ్ కలర్కి మనకి బ్లూ బార్డర్ అయితే ఇచ్చారు. ఇవి మనకి టస్సర్ సిల్క్ శారీస్ అండి. చాలా డీసెంట్గా కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 499 free shipping, 499 free shipping అండి. 2 శారీస్ కనుక ఎవరైనా బుక్ చేసుకుంటే 50 రూపీస్ అయితే లెస్ చేస్తానండి. 2 శారీస్కి కలిపి 50 రూపీస్ అయితే లెస్ చేయడం జరుగుతుందండి. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 499 free shipping. Next colour వచ్చేసి ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి ఇట్లా పీకాక్ బార్డర్, కలంకారీ బార్డర్ అయితే వస్తుంది. చిన్న జరీ బార్డర్ వస్తుంది. చాలా బాగుందండి ఈ కలర్ కూడా కాంబినేషన్. మనకి బ్లూ కలర్లో అయితే పళ్ళు అండ్ బ్లౌజెస్ వచ్చేస్తాయండి. ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీయండి. 499 free shipping, 499 free shipping. Screen shot తీసి స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 499 free shipping. Next colour మంచి ఎల్లో కలర్కి పింక్ కలర్ బార్డర్ అనేది వచ్చిందండి. ఈ విధంగా ఎల్లో కలర్కి పింక్ కలర్ బార్డర్ అనేది ఈ విధంగా వచ్చింది. 2 సైడ్స్ కూడా మనకి ఈ విధంగా బార్డర్ వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది అండ్ కలంకారీ బార్డర్ కూడా వస్తుంది. ఈ పింక్ కలర్లోనే మనకి ప్లెయిన్ బ్లౌజ్ అండ్ రిచ్ పళ్ళు అయితే వస్తుందండి.
ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 499 free shipping, 499 free shipping. కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి, స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉందండి, నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇవి మనం ఆఫర్లో కూడా 450కి పెట్టామండి, మళ్ళీ రీస్టాక్ అయినాయి. ఎవరైనా సరే 2 శారీస్ తీసుకుంటే కనుక 50 రూపీస్, 2 శారీస్ మీద 50 రూపీస్ అయితే లెస్ అవుతుందండి. ఇది వచ్చేసి లైట్ పర్పుల్ కలర్ అండి, లైట్ బచ్చల పండు కలర్ అంటాం కదా, దానికి డార్క్ బచ్చల పండు కలర్ అయితే ఈ విధంగా బార్డర్ వచ్చింది. చాలా సూపర్గా ఉన్నాయండి ఇవి టసర్ సిల్క్ శారీస్, చాలా సూపర్గా అయితే ఉన్నాయి శారీస్. మంచి పట్టు శారీ లుక్ వస్తుందండి కట్టుకుంటే. 499 free shipping. Any 2 saris 50 rupees అయితే లెస్ అవుతుందండి. 499 free shipping, all over India free shipping అయితే చేస్తానండి. 499 free shipping. నచ్చితే వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మంచి లెమన్ ఎల్లో కలర్ అండి. ఇది లెమన్ ఎల్లో కలర్కి ఈ విధంగా ఎమరాల్డ్ పచ్చ అంటాం కదండి, ఎమరాల్డ్ పచ్చ బ్లూ అయితే ఇలాగా బార్డర్ అయితే 499 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్క్ సిమెంట్ కలర్ అండి. ఇది డార్క్ సిమెంట్ కలర్కి పింక్ కలర్ బార్డర్, అంటే టమాటా పింక్ కలర్ అండి. ఇది టమాటా పింక్ కలర్ బార్డర్ అయితే ఈ విధంగా వస్తుంది. మనకి బార్డర్ కలరే పళ్ళు అండ్ బ్లౌజెస్ వచ్చేస్తాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అయితే ఉందండి. All over India free shipping, 499 free shipping. 2 saris తీసుకుంటే కనుక మీకు 2 శారీస్కి కలిపి ఒక 50 రూపీస్ అయితే లెస్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి లైట్ సిమెంట్ కలర్ కండి, చాలా బాగుంది కలర్ కూడా చూడండి, దగ్గరికి చూడండి. లైట్ సిమెంట్ కలర్కి ఈ విధంగా మనకి లక్స్ గ్రీన్ అంటే ఎమరాళ్ళ పచ్చలాగా అనమాట. ఈ విధంగా బార్డర్ అయితే వచ్చింది చూడండి. ఇది కూడా చాలా సూపర్ గా ఉంది కాంబినేషన్ వచ్చేసి. మనకి బార్డర్ కలర్ లోనే పళ్ళు అండ్ బ్లౌజెస్ అయితే వచ్చేస్తాయి. సో 499 free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 499 free shipping. Next వచ్చేసి గ్రీన్ కలర్ కి మనకి డిజైన్ అయితే మారిందండి. మంచి గ్రీన్ కలర్ అనమాట. ఇది పెసర గ్రీన్ కలర్ అంటాం కదా, mehndi green colour. So mehndi green colour కి ఈ విధంగా రాయల్ బ్లూ కలర్ అయితే మనకి పోచంపల్లి బార్డర్ అయితే వచ్చేసిందండి. ఈ విధంగా మనకి బార్డర్ కలర్ బ్లూ కలర్ ఉంది కదా, ఈ బ్లూ కలర్ లోనే మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు అనేది వచ్చేస్తాయండి. 499 free shipping, 499 free shipping, 499 free shipping. Next వచ్చేసి నెక్స్ట్ క్రీమ్ కలర్ అండి. డార్క్ క్రీమ్ కలర్కి మనకి నావీ బ్లూ కలర్ అయితే ఇట్లాగా నావీ బ్లూ కలర్, అవునండి నావీ బ్లూ కలర్ అయితే ఇట్లాగా మనకి కాంబినేషన్ ఇలా అయితే వచ్చేసిందండి. మనకి ఈ నావీ బ్లూ కలర్లోనే పళ్ళు అండ్ బ్లౌజెస్ వస్తాయి. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ నేను స్క్రీన్ మీద ఇచ్చానండి. 499 free shipping, 499 free shipping, 499 free shipping. So ఈ శారీస్లో ఏ శారీస్ అయినా సరే మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద అయితే ఇస్తానండి. సో ఏ శారీ అయినా మీకు నచ్చినట్లయితే, ఈ శారీస్లో ఏ శారీ అయినా మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. All over India free shipping అయితే ఉంటుందండి. ఆన్లైన్ పేమెంట్ చేసేస్తే ఎక్కడికైనా సరే నేను కొరియర్ చేసేస్తానండి. ఓకే అండి, ఉంటానండి ఇంకా. బాయ్.